ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. నాగార్జున వచ్చి రాగానే పల్లవి ప్రశాంత్ని పొగడ్తల వర్షం కురిపించారు. అసలు ప్రశాంత్ ఎటువంటి విధంగా ఉన్నాడు, హౌస్లో శివాజీ తనని డెత్ చేశాడని తెలిసిన, ఆఖరికి అమర్దీప్ మొదట్లో తనని టార్గెట్ చేశాడని తెలిసిన అమర్దీప్ క్యాప్టెన్సీలో తనకి సపోర్ట్ చేయడం, శివాజీ ఎన్ని చేస్తున్నా సైలెంట్గా ఉండడం, ఇవన్నీ చేస్తున్న ప్రశాంత్ ఆడియన్స్కి కాదు నాగార్జునకి కూడా నచ్చేశారు. ఇక వీకెండ్లో వచ్చి రాగానే కాస్త అశ్వినిని అలా తిట్టాడనే విషయంపై ఫైర్ అయినప్పటికీ అమర్దీప్ క్యాప్టెన్సీలో తన స్టాండ్ తీసుకొని ఎంతో చక్కగా ప్రవర్తించడం, అలానే తనకి క్యాప్టెన్సీలో సపోర్ట్ చేయడం, శివన్న ఆ విధంగా అయితే తనకి క్యాప్టెన్సీ ఇవ్వనని చెప్పినప్పుడు శివన్నకి రిక్వెస్ట్ చేసే విధానం. ఇక నాగార్జున నువ్వు ఒక హీరో మెటీరియల్ ప్రశాంత్, నువ్వు హౌస్లోనే హీరో కాదు బయట జనాల దృష్టిలో కూడా చాలా పెద్ద హీరో అయిపోయావు అంటూ పొగడ్తల వర్షం కురిపించేశారు. ఇక ట్రాఫీకి దగ్గరలో ఉన్నావు, ఇదే ప్రవర్తన కంటిన్యూ అయితే నీకు తిరిగే ఉండదు అంటూ చెప్పడంతో పల్లవి ప్రశాంత్లో మరింత బూస్టింగ్ పెరిగిందని చెప్పుకోవచ్చు. మరోసారి నాగార్జున మాటలతో గత వీకెండ్ ఆట ఆడలేదు అన్న ప్రశాంత్ ఈసారి నాగార్జున చేతుల్లో పొగడ్తల వర్షం కురిపించుకున్నాడు.